Hi hello welcome to T F C news channel. Andhra Pradesh రాష్ట్రంలో ప్రస్తుతం తిరుమల శ్రీవారి లడ్డు చుట్టూ వివాదం కొనసాగుతున్న సంగతి తెలిసిందే. తిరుమల శ్రీవారి లడ్డులో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం జంతువుల కొవ్వును కలిపిందని ప్రస్తుతం ముఖ్యమంత్రి nara chandrababu naidu పేర్కొనడం వివాదంగా మారిపోయింది. ఈ రచ్చ ప్రస్తుతం దేశవ్యాప్తంగా కొనసాగుతోంది. హిందూ సంఘాలు అలాగే తెలుగుదేశం కూటమి పార్టీలు ఏకమై జగన్మోహన్ రెడ్డిని ఏకిపారేస్తున్నాయి. అయితే దీనిపై జగన్మోహన్ రెడ్డి కౌంటర్ ఇచ్చే ప్రయత్నం చేసినా కూడా పెద్దగా సక్సెస్ కాలేకపోతున్నారు. సున్నితమైన హిందువుల అంశం కావడం, జగన్మోహన్ రెడ్డి క్రైస్తవ మతానికి సంబంధించిన వాడు కావడంతో అందరూ Chandrababu Naidu చేసిన ఆరోపణలు నిజమేనని అనుకుంటున్నారు. ఇందులో ఎంత మేరకు వాస్తవం ఉందో తెలియదు, కానీ జగన్మోహన్ రెడ్డికి మాత్రం చిక్కులు ఎదుర్కొంటున్నారు. అయితే ఈ వివాదం ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఇంటి వద్దకు వచ్చేసింది. తాజాగా జగన్మోహన్ రెడ్డి ఇంటిని ముట్టడించేశారు హిందూ సంఘాల నేతలు, బీజేపీ కార్యకర్తలు. తాడేపల్లిలో జగన్మోహన్ రెడ్డి నివాసం ఉన్న సంగతి తెలిసిందే. ముఖ్యమంత్రిగా ఉన్నన్ని రోజులు జగన్ అక్కడే ఉన్నారు. అయితే ఆ ఇంటి ముందు బీజేపీ కార్యకర్తలు అలాగే హిందూ సంఘాల నేతలు నిరసనకు దిగారు. జగన్మోహన్ రెడ్డి ఇంటికి కాషాయ రంగు పూశారు. అక్కడితో ఆగకుండా బీజేపీ జెండాలు జగన్ ఇంటికి కట్టడం జరిగింది. హిందూ ద్రోహి జగన్మోహన్ రెడ్డి గోవిందా గోవిందా అంటూ నినాదాలు కూడా చేశారు బీజేపీ నేతలు. అయితే ఇంత జరుగుతున్నా ఏపీ పోలీసులు మాత్రం చేతులు కట్టుకొని నిల్చున్నారు. వారు ఎవరిని అరెస్ట్ చేసే ప్రయత్నం చేయలేదు. ఇప్పుడు ఈ అంశం చాలా వివాదంగా మారింది. ఇది ఇలా ఉండగా తిరుమల లడ్డు వివాదంపై ప్రధాని నరేంద్ర మోడీకి జగన్మోహన్ రెడ్డి లేఖ రాయడం జరిగింది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రస్తుతం తిరుమల శ్రీవారి లడ్డు చుట్టూ వివాదం కొనసాగుతున్న సంగతి తెలిసిందే. తిరుమల శ్రీవారి లడ్డులో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం జంతువుల కొవ్వును కలిపిందని ప్రస్తుతం ముఖ్యమంత్రి nara chandrababu naidu పేర్కొనడం వివాదంగా మారిపోయింది. ఈ రచ్చ ప్రస్తుతం దేశవ్యాప్తంగా కొనసాగుతోంది. హిందూ సంఘాలు అలాగే తెలుగుదేశం కూటమి పార్టీలు ఏకమై జగన్మోహన్ రెడ్డిని ఏకిపారేస్తున్నాయి. అయితే దీనిపై జగన్మోహన్ రెడ్డి కౌంటర్ ఇచ్చే ప్రయత్నం చేసినా కూడా పెద్దగా సక్సెస్ కాలేకపోతున్నారు. సున్నితమైన హిందువుల అంశం కావడం, జగన్మోహన్ రెడ్డి క్రైస్తవ మతానికి సంబంధించిన వాడు కావడంతో అందరూ Chandrababu Naidu చేసిన ఆరోపణలు నిజమేనని అనుకుంటున్నారు. ఇందులో ఎంత మేరకు వాస్తవం ఉందో తెలియదు, కానీ జగన్మోహన్ రెడ్డికి మాత్రం చిక్కులు ఎదుర్కొంటున్నారు. అయితే ఈ వివాదం ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఇంటి వద్దకు వచ్చేసింది. తాజాగా జగన్మోహన్ రెడ్డి ఇంటిని ముట్టడించేశారు హిందూ సంఘాల నేతలు, బీజేపీ కార్యకర్తలు. తాడేపల్లిలో జగన్మోహన్ రెడ్డి నివాసం ఉన్న సంగతి తెలిసిందే. ముఖ్యమంత్రిగా ఉన్నన్ని రోజులు జగన్ అక్కడే ఉన్నారు. అయితే ఆ ఇంటి ముందు బీజేపీ కార్యకర్తలు అలాగే హిందూ సంఘాల నేతలు నిరసనకు దిగారు. జగన్మోహన్ రెడ్డి ఇంటికి కాషాయ రంగు పూశారు. అక్కడితో ఆగకుండా బీజేపీ జెండాలు జగన్ ఇంటికి కట్టడం జరిగింది. హిందూ ద్రోహి జగన్మోహన్ రెడ్డి గోవిందా గోవిందా అంటూ నినాదాలు కూడా చేశారు బీజేపీ నేతలు. అయితే ఇంత జరుగుతున్నా ఏపీ పోలీసులు మాత్రం చేతులు కట్టుకొని నిల్చున్నారు. వారు ఎవరిని అరెస్ట్ చేసే ప్రయత్నం చేయలేదు. ఇప్పుడు ఈ అంశం చాలా వివాదంగా మారింది. ఇది ఇలా ఉండగా తిరుమల లడ్డు వివాదంపై ప్రధాని నరేంద్ర మోడీకి జగన్మోహన్ రెడ్డి లేఖ రాయడం జరిగింది.